ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నేనాజ్ఞ ఇయ్యగా ఒకడు ధాన్యము జల్లెడతో జల్లించినట్లు ఇశ్రాయేలీయులను అన్యజనులందరిలో జల్లింతును గాని ఒక చిన్న గింజైనా నేల రాలదు. ఆమోసు గ్రంథము 9వ అధ్యాయము 9వ వచనము. ఈ జల్లించే కార్యక్రమం ఇప్పటికీ దేవుని ప్రజల మధ్య జరుగుతూనే ఉంది. క్రైస్తవులెక్కడున్నా వారు నూర్చబడి జల్లించబడుతూనే ఉన్నారు. అన్ని దేశాలలోనూ దేవుని ప్రజలు జల్లెడలో జల్లింపబడుతూ ఉన్న గింజల్లా శ్రమల పాలవుతూనే ఉన్నారు. కొన్నిసార్లు ఆ జల్లెడ సాతాను చేతిలో ఉంటుంది. మనలను వాడు పైకి విసిరి పట్టుకుంటూ ఉంటాడు. ఇలా చాలాసార్లు నిత్యము చేస్తూ ఉంటాడు. శాశ్వతంగా మన బాధ వదిలించుకోవాలని వాడెంతో ఆశతో ఆ పని చేస్తున్నాడు. మనలో ఉన్న అవిశ్వాసం కూడా లేనిపోని భయాలతో మన హృదయాన్ని, మనసును వణికింపజేస్తూ ఉంటుంది. ఈ జల్లించే కార్యక్రమంలో లోకం కూడా ఒక చెయ్యి వేసింది. మనలను కుడి ఎడమలకు జాడించడానికి తన శక్తినంతా ఉపయోగిస్తూ ఉంది. అన్నింటికంటే బాధాకరమైన సంగతి ఏమిటంటే, దేవుని భక్తులు శ్రమలతో జల్లించబడుతూ ఉన్న సమయంలో సత్యాన్ని త్యజించిన క్రైస్తవ సంఘం కూడా చాలా కోపంతో వారికి మరిన్ని శ్రమలను జోడిస్తోంది. మంచిది, అలా అది జరగనివ్వండి. ఈ శ్రమలన్నింటి ఫలితంగా గింజల నుండి పొట్టు రాలిపోతుంది. ఒక గింజైనా నేల రాలదు అన్న వాగ్దానం ఎంత అద్భుతమైనది. ఈ వాగ్దానంలో దేవుని గొప్ప కృప దాగి ఉంది. మంచివారంతా, యథార్థమైన వారంతా, కృపగల వారంతా కాపాడబడతారు. ఒక చిన్న విశ్వాసిని కూడా ఆయన పోగొట్టుకోవడం జరగదు. ఏ విశ్వాసికి ఏ చిన్న నష్టం అనేది జరగదు. జల్లించబడే కార్యక్రమంలో మనం భద్రపరచబడతాం. యేసుక్రీస్తులో ఉన్న మనకు అదే నిజమైన బలం.